శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
భక్త ప్రహ్లాద వరద గోవింద సింహ.
జై శ్రీరామ్, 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 జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ.
లక్ష్మీ నరసింహాయ. నవనారసింహ స్వామి క్షేత్రాలలో అత్యంత ప్రాముఖ్యతమైంది. ఈ సర్వ జగత్తులో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ఏకైక నవనారసింహ స్వామి క్షేత్రం మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. అటువంటి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ క్షేత్రంలోనే మొదటగా పాదం మోపారని ఖాద్రి పురాణంలో కూడా పేర్కొనబడింది. అందుకనే ఈ ఖాద్రి కొండ అనగా స్తోత్రాద్రికి శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల శ్రీవారి భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. ఇదే విధంగా ప్రతి నెల స్వాతి నక్షత్రం సందర్భంగా ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణకు వస్తున్నటువంటి భక్తాదులందరికీ కదిరిలో ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు మరియు ముఖ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో ఆలయ అధికారులంతా ఆ భక్తులకి సౌకర్యార్థం ప్రసాదాలు, తీర్థ.